మన పూర్వీకులు చెప్పిన కొన్ని కథలు నమ్మలేనివిగా అనిపిస్తాయి. కానీ వాటి వెనక దాగి ఉన్న నిజాలను తెలుసుకుంటే అవి కథలు కాదనిపిస్తుంది. అది ఒక అద్భుతమైన సత్యం అనే అనుభూతి కలుగుతుంది. ఇలానే ఒక అద్భుతమైన వస్తువు పురాణాల్లో పదే పదే ప్రస్తావించబడింది. అది తినేవారికి ఎన్నటికీ తక్కువ కాని పాత్ర, ఎంత తిన్నా ఖాళీ కాని పాత్ర. భూమి మీద అలాంటి పాత్ర ఉంది అనుకుంటే అసలు మీరు నమ్మగలరా? అదే అక్షయ పాత్ర. పాండవులకు అరణ్యవాస సమయంలో లభించిన ఈ పవిత్ర పాత్ర వారికి ప్రతిరోజు గడిచిపోతే కూడా తిరిగి పూరించబడేది. ఇది కేవలం ఒక పాత్ర కాదని గొప్ప శక్తుల కేంద్రంగా ఉందని చెప్పబోతున్నాం. అసలు ఈ అక్షయ పాత్ర ఎక్కడుంది? నిజంగా ఇది ఇప్పటికీ భూమి మీద ఉందా? దాన్ని ఎవరు కాపాడుతున్నారు? దీనికి సంబంధించిన పురాణాలు చెప్పిన రహస్యాలు ఏమిటి? ఒక సామాన్య పాత్రను ఇలా మిస్టీరియస్ గా మారుస్తూ వేల ఏళ్లుగా ఎందుకు ఇంత గౌరవంగా భావిస్తున్నారు? ఈ కథలోని నిజాలు, అద్భుతాలు మరియు మాయాజాలాలన్నీ ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఈ రోజు మనం తెలుసుకోబోయే సంగతులు మీ అభిప్రాయాలను పూర్తిగా మార్చేస్తాయి. ఈ అక్షయ పాత్ర వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తులు, వేద సూత్రాలు మరియు ఆధునిక కాలంలో దాని ఆచూకీ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఇవన్నీ ఇప్పుడు మీకోసం. చివరిగా ఈ అక్షయ పాత్ర మన కళ్ళకు కనిపించదు, కానీ ఎందుకు దానికి అంతటి ధార్మిక స్థానం ఉంది? ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సంకేతమా లేక నిజంగా భౌతికంగా ఎక్కడో దాగి ఉందా? అయితే అంతటి మాయాజాలంతో కూడిన ఈ అక్షయ పాత్ర గురించి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. సో ఈ వీడియోని చివరి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మన పురాణాల్లో ఉన్న సమాచారం ప్రకారం మహాభారతంలో మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు వనవాసానికి బయలుదేరారు. వద్దని వారించినా తమను అనుసరించిన పండితులు ఎలా పోషించాలా అని ఆలోచనలో పడ్డారు పాండవులు. అప్పుడు సూర్య భగవానుడు ప్రార్థించాడు ధర్మరాజు. ప్రత్యక్షమైన సూర్య భగవానుడు అక్షయ పాత్రను ప్రసాదించారు. ఈ పాత్రపై మూత పెట్టి ప్రత్యక్ష దైవాన్ని ప్రార్థిస్తే ఎంతమందికి అయినా సరిపడా భోజనం సిద్ధమవుతుంది. ఆ పాత్రకు ఉన్న శక్తి అలాంటిది. వనవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకి సూర్యుడు ప్రసాదించిన అక్షయ పాత్ర కురుక్షేత్ర సంగమం తర్వాత అసలు ఏమైంది? వనవాసం తర్వాత అక్షయ పాత్ర గురించి ఎక్కడా ప్రస్తావన ఎందుకు లేవనెత్తలేదు? ఇప్పటికీ అక్షయ పాత్ర అసలు ఉందా? ఉంటే ఎక్కడుంది? ఉడిపి శ్రీకృష్ణ మఠంలో అక్షయ పాత్ర ఉందనే ప్రచారంలో నిజమెంత? ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన త్రిమతాచార్యులలో ఒకరైన శ్రీ మధ్వాచార్యులు ఉడిపిలోని శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఉడిపిలో కృష్ణుడి విగ్రహం స్వయంగా రుక్మిణి చెక్కించినది. ఆ వివరాలు తెలుసుకునేందుకే ఉడిపిలోని శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ నిరంతరం అన్నదానం చేయమని చెప్పి శ్రీ మధ్వాచార్యులు అక్షయ పాత్ర ఇచ్చారని చెప్తారు. ఆ తర్వాతి కాలంలో ఉడిపిలో మొత్తం ఎనిమిది మఠాలు ఏర్పడ్డాయి. రెండేళ్లకు ఒకసారి ఒక మఠం ఆలయ బాధ్యతలు స్వీకరించింది. ఆ సమయంలో పాత్ర చేతులు మారుతుంది అని ఒక పురాణంలో రాసి ఉంది. మధ్వాచార్యులకు అక్షయ పాత్ర ఎలా వచ్చిందో వివరిస్తూ మరో కథ ప్రచారంలో ఉంది. గత జన్మలో భీముడే ఇప్పుడు మధ్వాచార్యుడిగా జన్మించాడని చెప్తారు. అందుకు సాక్ష్యంగా ఎన్నో సంఘటనలు పురాణాల్లో ఉన్నాయి. ఒకసారి మధ్వాచార్యుడు తన శిష్యులతో కలిసి కురుక్షేత్రం జరిగిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు తాను యుద్ధం చేసిన ప్రదేశం ఇదే అని చెప్పారట. అంతేకాదు, ఇక్కడ తవ్వి చూడండి, నా గద ఉంటుందని కూడా అన్నారట. వెంటనే శిష్యులు ఆ ప్రదేశాన్ని తవ్వి చూడగా నిజంగానే భీముడి గద కనిపించింది. అక్షయ పాత్ర గురించి అడిగితే మధ్వాచార్యుడి గత జన్మ గురించి ఎందుకు అనే సందేహం వచ్చిందా? సూర్యుడు ప్రసాదించిన అక్షయ పాత్ర పాండవుల వనవాసం సమయంలో భీముడు ద్రౌపది ఆధీనంలో ఉండేది. మహాభారతంలో జరిగిన ఎన్నో సంఘటనల గురించి చెప్పిన మధ్వాచార్యుడు అక్షయ పాత్ర గురించి కూడా చెప్పి ఉండొచ్చనే ప్రచారంలో ఉందిగా. అయితే అప్పట్లో సూర్య భగవానుడు ధర్మరాజుకు ఇచ్చిన అక్షయ పాత్ర ఉడిపి మఠంలో ఉండే అక్షయ పాత్ర ఒకటి కాదు. ఎందుకంటే ఉడిపి మఠంలో ఉన్న అక్షయ పాత్రపై దేవనాగరి లిపిలో నాదిపతయైన మహా అనే అక్షరాలు కనిపిస్తాయి. అంటే అది ఈ యుగానికి సంబంధించినదని అర్థం. మరి అసలు అక్షయ పాత్ర ఏమైంది అన్న ప్రశ్న మీలో కలగచ్చు. నీ తపమునకు మెచ్చితి నీ వరణ్యమున నుండగల పన్నెండ్రేండ్లు వనఫలాంబులము మోసిన నీ మహానసంబున ద్రుపదరాజా చేత్తగత్తు. అంటే ఇది మహాభారతంలో ఉన్న శ్లోకం. దీని అర్థం ఏంటంటే తామ్రస్థాలి అంటే రాగి పాత్ర. సూర్యుడు ఇచ్చిన ఈ అక్షయ పాత్ర అరణ్యవాసంలో ఉపయోగపడుతుందని చెప్పాడు. అంటే దాని శక్తి పాండవులు అరణ్యవాసంలో ఉన్న పన్నెండు ఏళ్లు మాత్రమే. ఆ తర్వాత అక్షయ పాత్ర శక్తి తగ్గిపోతుంది. పైగా పాండవులకు సూర్యుడు ప్రసాదించిన రాగి పాత్ర, ఉడిపిలో ఉన్నది చెక్క పాత్ర. అంటే ఈ రెండు ఒకటి కాదు. అక్షయ పాత్రలు ఎన్నైనా ఉండొచ్చు. యుగానికి అక్షయ పాత్ర ఉంటుందా అన్న ప్రశ్నపై అక్షయ పాత్ర అంటే అదో గిన్నె కాదు, ఒక శక్తి. దేనికైనా అక్షయం అనే శక్తి ఉందంటే అది అక్షయ పాత్ర అవుతుంది. మహనీయులు తమ తపోశక్తిని దారపోసి ఆ శక్తిని అందిస్తారు. మధ్వాచార్యులు కూడా ఉడిపిలో ఇచ్చిన అక్షయ పాత్రను ఇలాగే తయారు చేసి ఉండొచ్చేమో అంటున్నారు పండితులు. ఏదేమైనా మధ్వాచార్యులు ఇచ్చిన ఉద్దేశం ఉడిపిలో నెరవేరుతుంది. ఇప్పటికీ నిరంతరం అన్నదానం జరుగుతూనే ఉంది. ఈ పాత్రను మఠంలో ఉంచి ధాన్యం నింపి పూజిస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఆ పాత్రపై ఉన్న గరిటెను తీసుకొచ్చి చేసిన వంటలపై తాకిస్తారు. అప్పుడు వడ్డన ప్రారంభిస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా భోజనం సరిపోవడం లేదనే మాటే లేదు. అదంతా అక్షయ పాత్ర మహిమే అంటారంతా. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మధ్వాచార్యుల దగ్గర ఉన్న మఠం ఉడిపిలో వెళ్ళి చూసారా? చూస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.